Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని Mangalagiri గౌతమ బుద్ధ రోడ్డుతో పాటు హైస్కూల్కి వెళ్లే దారిలో ఉన్న ఓవర్ బ్రిడ్జిపై రాజకీయ పార్టీలతో పాటు ఇతరత్ర వ్యాపార సంస్థలకు చెందిన ఫ్లెక్సీ బ్యానర్లు, కటౌట్లు ఏర్పాటు చేయడం నిషేధించినట్లు MTMC కమిషనర్ నిర్మల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా MTMC ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిర్మల్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
మన mangalagiriలో అభివృద్ధిలో భాగంగా మనం గౌతమ్ బుద్ధ రోడ్డు అనేది మనము ఎన్నో లక్షల రూపాయలకు మనం ఖర్చు పెట్టి దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ రోడ్డులో మధ్యలో డివైడర్ అనేది మనం ఏర్పాటు చేసుకున్నాము. మొన్నటి వరకు ఆ డివైడర్లో మనకి ఈ ప్లాంటేషన్ అనేది జరగలేదు. ఇప్పుడు ఆ ప్లాంటేషన్ సంబంధించిన నిధులు, దానికి సంబంధించిన నిధులు అన్నీ రాబట్టి మనం ఇప్పుడు అన్ని ఆ ప్లాంటేషన్లో అనేది మనం చేయించుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న పట్టణ ప్రజలకు, రాజకీయ పార్టీలకు వీళ్ళందరూ కూడా విన్నపం ఏంటంటే, ఇప్పుడు దాని మధ్యలో ఎటువంటి ఈ పొలిటికల్ బ్యానర్స్ కానీ, ఇవి కానీ, హోర్డింగ్స్ కానీ, పోస్టర్స్ కానీ అవన్నీ కూడా ఏమి వాటిని ఉంచొద్దని చెప్పని నా ప్రార్థన. సో ఆ విధంగా కనుక మనం రిస్ట్రిక్ట్ చేసుకోగలిగితే ఆ మొక్కలు ఏవైతే ఉన్నాయో సుందరీకరణలో భాగంగా మనం ఏదైతే మొక్కలు పెట్టుకోవడం జరిగిందో అవన్నీ కూడా ఎక్కడ డిస్టర్బ్ కాకుండా చక్కగా మనం ఇంకా అందంగా ఆహ్లాదకరంగా వాతావరణం ఉంటుంది. ఆ విధంగా కాకుండా కనుక ఎవరన్నా ఏ రాజకీయ పార్టీ కానీ లేకపోతే ఏ ప్రైవేట్ వ్యక్తులు కానీ ఎవరన్నా కానీ అక్కడ కనుక ఎటువంటి హోర్డింగ్స్, పోస్టర్స్, బ్యానర్స్ కనుక ఏర్పాటు చేయడం జరిగితే మాత్రం వాళ్ళ మీద మనం లీగల్గా అటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఏదైనా రాజకీయ.
అది కనుక ఈ పబ్లిక్ ప్రాపర్టీలో ఎక్కడన్నా కనుక అటువంటి కట్టుకోవాలి, అటువంటి చేయాలని చెప్పి పోస్టర్లు ఉన్నప్పుడు వాళ్ళు డెఫినెట్గా మున్సిపల్ కార్పొరేషన్కి కమిషనర్ గారికి అప్రోచ్ అవ్వాలి with proper letter, requisition letter. So దాన్ని పరిశీలించిన తర్వాత మా టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో దాన్ని వాళ్ళని దాని విత్ ఇన్ రూల్స్లో కనుక ఉంటే కనుక వాటిని మనం అలౌ చేయడం జరుగుతుంది. అంతే.
ఓన్లీ బ్యానర్స్కేనా లేకపోతే సౌండ్ సిస్టమ్ ఇప్పుడు డీజే?
ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కింద వస్తే సౌండ్ పొల్యూషన్ కానీ, ఆ తర్వాత ఈ ప్లాస్టిక్ సంబంధించిన ఇటువంటి ఏమైనా ఉంటే కనుక అవన్నీ pollution control board take over చేస్తుంది. ఇక్కడ మాకు సంబంధించినంత వరకు మాత్రం, టౌన్ ప్లానింగ్ సంబంధించిన వరకు మాత్రం బ్యానర్స్, హోర్డింగ్స్, ఈ పోస్టర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పబ్లిక్ ప్రాపర్టీస్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా, పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా అయితే కనుక డెఫినెట్గా వాటి యొక్క మెరిట్స్, డిమెరిట్స్ చూసి అలౌ చేయడం జరుగుతుంది. సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా క్లియర్గా ఉన్నాయి. మనం ఇటువంటి ఓపెన్ ప్లేస్లో కనుక, గవర్నమెంట్ ప్రాపర్టీలో ఓపెన్ ప్లేస్లో కనుక ఇటువంటి మనం ప్రదర్శించకూడదని చెప్పని ఆదేశాలు క్లియర్గా ఉన్నాయి కాబట్టి సో ఇప్పుడు యాజ్ ఆఫ్ నో అయితే మాత్రం ఈ గౌతమ్ బుద్ధ రోడ్డు మధ్యలో ఏదైతే డివైడర్ ఏదైతే ఉందో ఆ డివైడర్ మీద మధ్యలో మనం గ్రీనరీ చేసుకుంటున్నాం కాబట్టి దాని మీద ఎటువంటి పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి బ్యానర్స్ కానీ, ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి పోస్టర్లు కానీ అవన్నీ మాత్రం అలౌ చేయడం మాత్రం జరగదు. దయచేసి వీళ్ళందరూ కూడా గమనిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.